యశోద హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్ మాట్లాడుతున్నాను. మన దగ్గర యశోద హాస్పిటల్లో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా 29వ ఆదివారం అనేది మనకు ఉచితంగా గుండె వైద్య శిబిరం అనేది జరగబోతుంది. శ్రేహిత్ కార్డియాక్ సెంటర్ వాళ్ళు నిర్వహిస్తున్న, యశోద హాస్పిటల్ నిర్వహించబోతున్న ఉచిత గుండె వైద్య శిబిరం అది. ఆ రోజు మనకు బీపీ పరీక్షలు, తర్వాత షుగరు, ఈసీజీ ఇవన్నీ మనకు ఉచితంగా తీయబడతాయి. మందులు కూడా ఉచితంగా పంపిణీ చేయబడతాయి. వస్తున్న డాక్టర్ గారు వచ్చి భార్గవి మేడం గారు, MBBS, MD, DM cardiologist, interventional cardiologist. ఆ రోజు మనకు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా అవైలబుల్ ఉంటారు మేడం అనేవాళ్ళు. గుండె సంబంధించి ఏ ఇబ్బందులు ఉన్నా కానీ ఒకసారి మేడంకి వచ్చి కన్సల్ట్ అయితే వాళ్ళు అన్ని పరీక్షలు చేసి మనకు అన్ని డయాగ్నోస్ చేయగలుగుతారు వాళ్ళు. ఆ రోజు అందరినీ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.